హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Santhi vlogs అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. మా ఇంటికి దగ్గరలో టెంపుల్స్ ఉన్నాయండి. ఆ టెంపుల్ మీకు చూపిద్దామనేసి నేను వచ్చానండి. ముందుగా మేము గుడి దగ్గరికి ఎంటర్ అయ్యాం. అక్కడ ట్యాప్లు ఉన్నాయండి. కాళ్ళన్నీ కడుక్కున్నాము. కడుక్కొని పక్కన ఒక కొలను ఉందండి. ఆ కొలంలో తాబేళ్ళు ఉన్నాయి చూడండి, ఎంత బాగా ఈతున్నాయో, చాలా బాగున్నాయండి తాబేల్స్. అందరూ వచ్చిన వాళ్ళంతా చూస్తున్నారండి. ఇవి చూసారా, చూడటానికి అయితే బాగున్నాయి. మేము చూసుకొని అక్కడి నుంచి టెంపుల్లోకి వెళ్తున్నాము. ఎంట్రన్స్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. విశాలమైన ప్లేసు, చుట్టూ లొకేషన్స్ చాలా బాగుంటాయండి. ఈ శాంతి వ్లాగ్స్లో ఎప్పుడు కూడా టెంపుల్స్ అయినా చూపిస్తారు అని అనుకుంటున్నారా? ఎక్కువ మేము టెంపుల్స్కే వెళ్తామండి చూపించడానికి. వ్లాగ్ అంటే నేను చేయటానికి ఏమైనా యాత్ర టూర్లు ఎక్కువ వెళ్తామండి టెంపుల్స్కి, తర్వాత పూజలకి అలా వెళ్తామండి. అందు గురించి ఎక్కువ నా వీడియోలు టెంపుల్స్ ఉంటాయండి. గుళ్ళు అవన్నీ చూడటానికి చూడలేని వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, అందుకనే నేను ఇవి ఎక్కువ పెడతానండి. వంటలు ఇవి అంటే అవి కూడా పెట్టచ్చు, నేను అప్పుడప్పుడు పెడుతున్నాను, కానీ ఎక్కువగా పెట్టను. నేను ఫుడ్ ఐటెం ఎక్కువ ఎప్పుడో పెడతా అండి. ఈ టెంపుల్స్ అయితే చూడటానికి చాలా బాగుంటాయి. చూడలేని వాళ్ళకి కూడా పలానా దగ్గర ఈ దేవుడు ఉన్నాడా, ఇలా ఉంటుందా అని చెప్పేసి. మాకైతే మటుకు నేను ఎక్కువ టెంపుల్సే వాచ్ చేస్తానండి, ఎవరి వీడియో చూస్తున్నానా. ఎందుకంటే నాకు ఇష్టం అని చెప్పేసి, నాకులాగే అందరికీ అవి ఇష్టం ఉంటాయి, చూస్తారు కదా అని చెప్పేసి, మా ఏజ్లోనైనా చూస్తారని చెప్పేసి నేను టెంపుల్స్ చూపిస్తానండి. ఎంట్రన్స్లో ఫస్ట్ శివాలయం ఉందండి. అక్కడ శివాలయము ఆ పక్కే మూడు గుళ్ళు కూడా ఉంటాయండి. ఈ గుళ్ళో ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ శివాలయం దగ్గరికి వెళ్ళామండి. అక్కడ శివుడికి మేము ఈవినింగ్ టైం అయ్యామంటే శివుడు అయితే మటుకు చాలా బాగుందండి. మేము చూసాం. మేము చూసిన తర్వాత అతను అభిషేకం చేశాడండి. చేసిన తర్వాత అతను ఎందుకో క్లోజ్ చేశారండి. అది శివాలయం ఎందుకో క్లోజ్ చేశారు. చూసారా, లింగాకారం మటుకు చాలా బాగుంది. మేము చూసాము దండం పెట్టుకొని.
నెక్స్ట్ పక్కనే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి నేను ఎక్కడికి వెళ్ళినా సరే నంది దగ్గర అలా నంది కొమ్ముల్లోంచి శివలింగం చూస్తే మంచిదని చెప్పేసి నేను చూస్తానండి. అలానే పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ అండి అది. ఈ మూడు టెంపుల్ ఒక్క చోట పెట్టారు. మా బాబుకి మనవడికి గంట, మా పండు బాబుకి గంట అందలేదని ఎగురుతున్నాడండి. నేనేమైతే మటుకు అందించలేకపోయాను. నేను కొట్టుకున్నాను. కొట్టేసి దండం పెట్టుకొని ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. డబ్బులు వేయండి ఎలా వేస్తున్నారు చూడండి. మళ్ళీ మనం వేస్తే ఒప్పుకోరు, వాళ్ళే వేయాలి ఎక్కడైనా సరే. ఆంజనేయ స్వామి మటుకు చాలా బాగుందండి. ఈ పక్కది రామాలయం అండి. ఈ సీతారాములు ప్రతిమలు కూడా చాలా నిగారింపుగా ఉన్నాయి.
ఇటురా ఇటు.
చూడటానికి మటుకు చాలా బాగుందండి.
నువ్వు అటురా ఎదరికి.
ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాము. నేనైతే మటుకు ఇక్కడికి చాలా రోజుల నుంచి రావాలనుకున్నాను, రాలేకపోతున్నాను ఈ పని ఒత్తిడి వల్ల. ఈ పక్కనే సింధూరం పెట్టుకున్నారు, బొట్టు పెట్టుకున్నాం. ఆంజనేయ స్వామి రామాలయంలో ఎక్కువ సింధూరం ఉంటుందండి. సింధూరం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టము. ఈ ఉండి దగ్గర పెట్టారు చూడండి. మరొకసారి ఆంజనేయ స్వామి విగ్రహం చూపిస్తున్నా. మీలో ఎంతమంది ఈ టెంపుల్ తెలుసా అని చెప్పండి. ఇది ఎక్కడ అనుకుంటారు? ప్లాంట్లో అండి. స్టీల్ ప్లాంట్ లోపల చాలా గుళ్ళు ఉన్నాయండి. నేను చూపించే మటుకు 2-3 చూపించాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతవరకు ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసో నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే మటుకు ఇలా ఉంది. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుకు నేను వస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, ఒకటి ఒకటి మీకు వీడియోలు వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఓకే.